2026 t20worldcup కోసం టీంని సెట్ చేస్తున్నారా? teamindia లైనప్ ని దానికి అనుగుణంగానే ఫ్రేమ్ చేస్తున్నారా? కోచ్ gautamgambhir, కెప్టెన్ suryakumaryadav ఇద్దరు కలిసి ఈ టీంని బిల్డ్ చేస్తున్నారా? యూఏఈతో జరిగినటువంటి మ్యాచ్లో teamindia లైనప్ చూస్తే మనకు స్పష్టంగా అదే కనిపించింది. 8 మంది బ్యాటర్లు, 7 బౌలర్లు. సో ఇది టీం లైనప్ లో ఉన్నటువంటి చేంజ్. మరి 7 బౌలింగ్ ఆప్షన్స్, 8 బ్యాటింగ్ ఆప్షన్స్ ఉంటే టీం ఎంత స్ట్రాంగ్ గా ఉంటుందో మనకందరికీ తెలుసు. 2026 టీ20 ప్రపంచ కప్ ఎక్కడ జరుగుతుందో కూడా తెలుసు. ఇండియా అండ్ శ్రీలంక హోస్ట్ చేస్తున్నాయి. ఇంకా దానికి ఎంతో టైం లేదు, కేవలం 5 నెలలు మాత్రమే టైం ఉంది. ఫిబ్రవరి 7 నుంచి మార్చి వరకు t20worldcup ఉంటుంది. ఇండియా శ్రీలంక హోస్ట్ చేస్తున్నాయి. సో దానికోసం ఆల్రెడీ డిఫెండింగ్ చాంపియన్స్ teamindia యుఎస్ఏలో జరిగినటువంటి వరల్డ్ కప్ లో 2024లో teamindia గెలిచింది. రోహిత్ శర్మ అండ్ విరాట్ కోహ్లీ ఉన్నారు అప్పుడు. సో వాళ్ళు ఆ కప్, ఆ ట్రోఫీ గెలిచిన తర్వాత రిటైర్ అయ్యారు. ఆ తర్వాత యంగ్ టీం కంటిన్యూ అవుతుంది. మరి ఈ యంగ్ టీం కూడా అంతే పవర్ఫుల్ గా ఎట్లాగైతే రోహిత్ శర్మ అండ్ విరాట్ కోహ్లీ ఉన్నప్పుడు టీం ఎంత స్ట్రాంగ్ గా పవర్ఫుల్ గా ఉందో ఇప్పుడు వీళ్లతో కూడా టీం అలానే కనిపిస్తుంది. సరే, ఆసియా కప్ లో ఫస్ట్ మ్యాచ్ యూఏఈఏ కాబట్టి దాన్ని ఏదో ఉఫ్మని ఊదేశారు. కానీ ఏదైనా సరే ఆ బ్యాటర్ల ఎబిలిటీ ఎలా ఉంది, ఫియర్లెస్ క్రికెట్ ఎవరు ఆడుతున్నారు? అభిషేక్ శర్మ ఫియర్లెస్ క్రికెట్ ఆడుతున్నాడు మనకి తెలుసు. suryakumaryadav అంతే, శుభ్మన్ గిల్ కూడా అలానే ఆడుతున్నాడు. క్లాసు ప్లస్ మాస్ రెండు కలిసి ఉంటాయి శుభ్మన్ గిల్ లో. ఆల్రెడీ నిన్న కొట్టిన బౌండరీల్లో కూడా మనం చూసాము శుభ్మన్ గిల్ ఎలా ప్రిపేర్ అయ్యి వచ్చాడో టీ20s కి, ఎందుకంటే చాలా గ్యాప్ వచ్చింది తనకి. అన్నిటికీ మించి సంజు శాంసన్. మరి సంజు శాంసన్ ని ప్లేయింగ్ 11 లో ఉంచుతారా ఉంచరా, దాదాపుగా ఉండడు అని మీడియాకైతే లీకులు వచ్చాయి. ప్రతి న్యూస్ పేపర్ లో కానివ్వండి, ప్రతి ఆర్టికల్లో కానివ్వండి, సంజు శాంసన్ తొలి టీ20ఐకి తనను తీసుకోరు, ప్లేయింగ్ 11 లో జితేష్ శర్మను ఆడిస్తారని ప్రతి ఒక్కరు చెప్పారు. కానీ అందరికీ ట్విస్ట్ ఏంటంటే అతన్ని ఆడించారు ప్లేయింగ్ 11 లో. సో జితేష్ శర్మను పక్కన పెట్టారు. ఈవెన్ కుల్దీప్ యాదవ్ మీద కూడా చాలా మందికి డౌట్స్ ఉండే, కానీ కుల్దీప్ యాదవ్ కూడా ఆడాడు. ఈవెన్ శివం దూబేను కూడా ఆడించారు. సో వీళ్ళందరినీ ఏంటంటే ఇప్పుడు ఇక్కడి నుంచి కూడా ప్రిపేర్ చేస్తున్నారు. ఆల్రెడీ మనము చెప్పుకున్నాం 8 మంది బ్యాటింగ్ ఎబిలిటీ ఎవరికి ఉంది. 8 మంది కంటే అభిషేక్ శర్మ, సంజు శాంసన్, శుభ్మన్ గిల్, తిలక్ వర్మ, హార్దిక్ పాండ్యా, suryakumaryadav, శివం దూబే, అక్షర్ పటేల్. ఇంతమంది బ్యాటింగ్ లైనప్, ఇంత స్ట్రాంగ్ బ్యాటింగ్ లైనప్ ఉన్న తర్వాత టీ20లో అయితే దబిడి దిబిడే ఉంటుంది, అందులో ఎటువంటి డౌట్ లేదు. ఇక బౌలింగ్ ఆప్షన్స్ కూడా ఎన్ని ఉన్నాయి మనకు అంటే 7 బౌలింగ్ ఆప్షన్స్ ఉన్నాయి. ఈవెన్ నిన్న ఓన్లీ 1 సింగిల్ పేస్ బౌలర్ తోనే వెళ్ళారు, అంటే స్పెషలిస్ట్ బౌలర్ తో, ఇద్దరు మిస్టరీ స్పిన్నర్లతో వెళ్ళారు. 2026 వరల్డ్ కప్ వరకు చూసినా కూడా అర్షదీప్ సింగ్ ఉంటాడు, జస్ప్రీత్ బుమ్రా ఉంటాడు, కానీ నిన్న చూసినటువంటి లైనప్ లో అర్షదీప్ సింగ్ లేడు. ఒకే ఫ్రంట్ లైన్ పేస్ బౌలర్ ఉన్నాడు. మిగతా ఇద్దరు బౌలర్లు హార్దిక్ పాండ్యా అండ్ శివం దూబే. సో మూడు పేస్ బౌలింగ్ అక్కడ సెట్ అయిపోయినాయి. మిగతా ముగ్గురు ఎవరు అంటే స్పిన్నర్లు. అక్షర్ పటేల్ రవీంద్ర జడేజా పొజిషన్ ని అతను ఆ రోల్ ని కూడా ప్లే చేస్తున్నాడు. రవీంద్ర జడేజా షూస్ ని కూడా ఫిల్ చేస్తున్నాడు అక్షర్ పటేల్. ఇక ఇద్దరు మిస్టరీ స్పిన్నర్లు కుల్దీప్ యాదవ్ అండ్ వరుణ్ చక్రవర్తి. సో వీళ్ళిద్దరికి బ్యాటింగ్ ఎబిలిటీ పెద్దగా ఉండదు, కానీ ఎక్సెప్ట్ అంటే ఒక ముగ్గురిని లెస్ చేస్తే 8 మంది బ్యాటింగ్ చేయగలరు, 7 బౌలింగ్ చేయగలరు. మరి అభిషేక్ శర్మ కూడా స్పిన్ వేయగలడు. తను అంటే కొంచెం ఎఫెక్టివ్ గానే వేస్తాడు అభిషేక్ శర్మ. మనం ఆల్రెడీ ఐపీఎల్ లో కూడా చూసాము. సో తను వికెట్ టేకింగ్ ఎబిలిటీ కూడా ఉంది అభిషేక్ శర్మకి. ఆడేది next world cup India and శ్రీలంకలో కాబట్టి ఈ సబ్ కాంటినెంట్ పిచ్లన్నీ కూడా సో టర్నింగ్ వికెట్స్ ఉంటాయి. స్లో పిచ్చెస్ అయితే అంటే పేస్ బౌలింగ్ కి పెద్దగా అనుకూలించే పిచ్లు ఉండకపోయినప్పటికీ కూడా స్పిన్ కి అయితే అనుకూలంగా ఉంటాయి. సో మన స్ట్రెంగ్త్ కూడా స్పిన్నే కాబట్టి ఆల్రెడీ ఇద్దరు స్పెషలిస్ట్ స్పిన్నర్లు, ఒక allrounder, spin bowling allrounder Axar Patel రూపంలో ఉన్నారు. ఇంకా మనకు బెంచ్ స్ట్రెంగ్త్ ఎంత ఉంది? రింకు సింగ్ ఉన్నాడు, రింకు సింగ్ ని తీసుకోలేదు, జితేష్ శర్మని తీసుకోలేదు. కాబట్టి బ్యాటింగ్ ఆప్షన్స్ అయితే మనకు ఇంకా ఉన్నాయి. అర్షదీప్ సింగ్ ఉన్నాడు, హర్షిత్ రాణా ఉన్నాడు, పేస్ బౌలింగ్ ఆప్షన్స్ ఉన్నాయి. సో వీళ్ళనే t20worldcup వరకు కూడా కంటిన్యూ చేసే ఛాన్స్ ఉంది. ఎందుకంటే మిగిలింది ఇంకా 5 నెలలు మాత్రమే. సో ఆ 5 నెలల్లో ఇద్దరు వికెట్ కీపర్లు ఉన్నారు, సంజు శాంసన్ అండ్ జితేష్ శర్మ. సో వీళ్ళ బ్యాటింగ్ ఆర్డర్స్ కూడా డిపెండ్స్, మ్యాచ్ ను బట్టి, సిచ్యువేషన్ ను బట్టి బ్యాటింగ్ ఆర్డర్స్ డిసైడ్ అవుతాయని gautamgambhir గతంలోనే చెప్పారు. ఏ ప్లేస్ ఎవరికి శాశ్వతం కాదు, అందరూ అన్ని పొజిషన్లో ఆడే కెపాసిటీ ఉండాలి, అంత ఫ్లెక్సిబుల్ గా ఉండాలని కూడా gautamgambhir చాలా క్లియర్ కట్ గా చెప్పాడు. ఇప్పుడు అదే ఫాలో అవుతున్నారు. ఈవెన్ నిన్న మ్యాచ్ లో చూస్తే కనుక మనం యుఏఈతో సంజు శాంసన్ ఓపెనింగ్ రాలేదు. ఆల్రెడీ మనకు తెలుసు ఓపెనర్ శుభ్మన్ గిల్ అండ్ అభిషేక్ శర్మ. ఆ తర్వాత నెంబర్ 3లో తిలక్ వర్మ వస్తాడు, నెంబర్ 4లో suryakumaryadav వస్తాడు. కానీ నిన్న ఏం జరిగింది, suryakumaryadav వచ్చాడు నెంబర్ 3లో, నెంబర్ 4లో తిలక్ వర్మ రావచ్చు, ఆ తర్వాత నెంబర్ 5లో సంజు శాంసన్ వస్తాడు, నెంబర్ 6లో హార్దిక్ పాండ్యా, నెంబర్ 7లో అక్షర్ పటేల్, నెంబర్ 8లో శివం దూబే. సో బ్యాటింగ్ లైనప్ స్ట్రాంగ్ గా ఉంది. ఇదే బ్యాటింగ్ కనుక ఇట్లానే ఈ లైనప్ కనుక కంటిన్యూ అవుతూ వెళ్తే 2026 వరల్డ్ కప్ కూడా మనదే అవుతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు on Indian conditions and spin tracks. So మరి 2026 వరల్డ్ కప్ కోసము ఇంకా ఈ స్క్వాడ్ లో ఎవరు యాడ్ అయితే బాగుంటుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి.